అందరికీ నమస్కారం అండోయ్. నేను మీ రామచంద్రపురం కోడలు పిల్లండి. ఈరోజు మా ఊరు మార్కెట్ సెంటర్లో ఉన్న venkannababu తీర్థం జరుగుతుందండి. మా వాళ్ళు లైటింగ్ ఎక్కడా తగ్గేదేలే అన్నట్టు పెట్టారండోయ్. ఓ లుక్ వేసేయండి మరి. ఒక ప్రక్కన కళ్యాణం, మరో ప్రక్కన తీర్థం, మరో ప్రక్కన జాతర జరుగుతుందండి. జాతరలో గారడీ చేస్తుంటే అండి గజ్జల శబ్దానికి చెవులు ఊరెత్తిపోతున్నాయండి. ఇంకా వేషాలు వేశారండి. ఆ వేషాలను చూసి పిల్లలు అక్కడి నుండి రానంటున్నారండో. ఇంకేముందండి, మా ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ చేయడానికి చాలా షాపులే పెడతారండోయ్. ఇంక పిల్లలకి పండగేనండోయ్. కానీ మగవాళ్ళ జేబులు చిల్లు పడాల్సిందే అండోయ్. ఏమంటారండి? ఈ venkannababu కళ్యాణం పీటల మీద మా ఊరి తాపీ మేస్త్రులు మాత్రమే కూర్చుంటారండి. ఎందుకో తెలుసుకోవాలంటే రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్లో పెడతాను, వెళ్ళి చూసేయండి. కోసంత లైక్ చేసి అదే చేత్తో సబ్స్క్రైబ్ చేసేయండి.